హాయ్ అండి, welcome to Sri Harshi corner. ఈరోజు వీడియోలో ఇత్తడి రాగి సామాన్లు ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దామండి. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా ఒక పాత్ర తీసుకుని అందులో నీళ్లు వేసుకుని టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు కాకుండా సాల్ట్ అయితే వేసుకోండి. కల్లుప్పు వేసుకోవడం వల్ల గమ్మున కరగదండి, అందుకని టూ టేబుల్ స్పూన్ సర్ఫ్ అయితే వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ నిమ్మప్పు వేసుకుని మూడు కలిసేలా తిప్పండి. మీ దగ్గర సర్ఫ్ అవైలబుల్గా లేకపోతే వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఏదన్నా వేసుకోవచ్చు. వేసుకొని అందులో ఫైవ్ మినిట్స్ అందులో రాగి ఇత్తడి సామాన్లు వేసుకుని ఫైవ్ మినిట్స్ ఉంచేస్తే చాలా క్లీన్గా వచ్చేస్తాయండి. చాలా తెల్లగా అయితే ఉంటాయి, మీరే గమనించండి. చేత్తో అయితే రుద్దక్కర్లొద్దండి. మనం బయట నుంచి పీతాంబరి పౌడర్ ఇటువంటివన్నీ తెచ్చుకుంటాం కదండి, అవి అయితే చేతితో బాగా రుద్దాల్సిన అవసరం వస్తుంది. అలాగే అవి స్మెల్ కూడా వస్తూ ఉంటుందండి పీతాంబరి పౌడరు. ఇదైతే ఎటువంటి స్మెల్ ఉండదండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొంచెం మందికి అయితే చేరుతుందండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే ఫైవ్ మినిట్స్ అయిపోయాక తీసి వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటే మీకు తల తల మెరిసిపోతాయండి. అలాగే పొడిగుడ్డ తీసుకుని క్లీన్గా అయితే తుడుచుకోండి. మనం తుడుచుకోకుండా అలా వదిలేసామంటే దాని మీద రాగి ఇత్తడి పాత్రలు ఏంటంటే తెల్ల తెల్ల మచ్చల కింద ఉండిపోతాయండి వాటర్ చుక్కున్న కడల్లా. అందుకే క్లీన్గా పొడిగుడ్డ పెట్టుకుని తుడుచుకోండి. అలాగే రాగి వెండి ఇత్తడి కూడా క్లీన్ అవుతాయండి. నేను అందులో వెండిది తులసి మొక్క అయితే వేసి క్లీన్ చేశానండి. నేను ఎటువంటి స్క్రబ్ అయితే యూజ్ చేయలేదు. నార్మల్గా ఆ లిక్విడ్లో వేసి ఫైవ్ మినిట్స్ నుంచి తీసిన అంతే అండి. వెండి కూడా క్లీన్ చేసుకోవచ్చండి, ఇది అయితే క్లీన్ అయిపోతుంది. నెక్స్ట్ సెకండ్ టిప్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని వాటర్ వేసుకుని two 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 teaspoon salt అయితే వేసుకోవాలండి. కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. ఒక నిమ్మకాయ కోసుకొని అందులో పిండేసి అందులోనే ఆ తొక్కలు కూడా వేసేయాలి. వేసేసి రెండు నిమిషాలు బాగా బాయిల్ చేయాలండి. బాయిల్ చేశాక కట్టేసి అలా హీట్గా ఉన్నప్పుడే రాగి ఇత్తడి సామాన్లు అందులో వేసి ఫైవ్ మినిట్స్ ఉంచి తీసి ఫ్రెష్ వాటర్తో అయితే క్లీన్ చేసుకుని క్లాత్తో తుడుచుకోవాలి. ఈ టిప్ అయితే వాటర్ కూల్గా అయిపోతే మాత్రం పనిచేయదండి, మీకు క్లీన్ అవ్వదు. వాటర్ హీట్గా ఉన్నప్పుడే బాగా క్లీన్ అవుతాయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోతో మీ ముందు.